ఓవరాల్గా ఈ ప్రోడక్ట్ ఎలా ఉంది సార్?
అదే టాప్ అండి, అది నిలబెట్టింది ఇదే.
ఓకే.
అది లేదు తీసి అందరూ తీసారు, ఆ ట్యాంక్ తీసారు.
ఓకే.
ఇది ఇది పోతే ఇంక మేము అలా మళ్ళీ అప్పు చేయవలసి వచ్చినాం.
మీరు తీయాల్సిన క్రాప్ను ఈ ప్రోడక్ట్ వల్ల కొంచెం ముందుకు వెళ్ళారని అనుకోవచ్చా?
ఇమ్మే కదండి బాబు, అయ్యా సిత్తోడికి రెండు లక్షలు కట్టాం, సీడ్ తెచ్చుకున్నాం, ఇవన్నీ ఇందులోనే కదా.
పది వచ్చిన సో దీని దీని ద్వారా మీరు ప్రాఫిట్ అయితే పొందారు.
ఇప్పుడు తగ్గే కానీ ముప్పై కౌంట్ తీసే ఉంటాను, మిడిల్ తీసుకున్నామండి.
సార్. సార్.
ఇంక లేకపోతే ఎక్కడ వస్తా?
లాస్ట్ లాస్ట్ క్రాప్ అయితే అరవై కౌంట్లో ఉండగానే మాకు WhiteGut కనిపించిందండి. తర్వాత అరవై నుంచి కౌంట్ వాడడం మొదలుపెట్టిన కాడి నుంచి మేము హార్వెస్ట్ చేసినప్పటికి ముప్పై కౌంట్కి హార్వెస్ట్ చేసాం.
సార్. ముప్పై గంటలు హార్వెస్ట్ చేశారు.
ముప్పై కౌంట్లు తీసినప్పుడు లూసెల్ కూడా ఏమీ లేదండి. లూసెల్ పీస్ కూడా ఏం తీయలేదండి అసలు హార్వెస్ట్లో కూడా.
ఓకే. ఈ క్రాప్లో ఎన్ని రోజులకి వచ్చింది సార్? చెరువు వేసిన ఎన్ని రోజులకి వచ్చింది సార్?
ఫార్టీ డేస్కి వచ్చిందండి. అంటే వన్ ఫిఫ్టీ కౌంట్లో ఉండగా వచ్చింది సార్.
వన్ ఫిఫ్టీ కౌంట్లో వచ్చింది. ఓకే, వన్ ఫిఫ్టీ కౌంట్లో వచ్చినప్పుడు సేమ్ పొద్దున్న సాయంత్రం పెట్టారు.
సేమ్ అలాగే పెట్టాం సార్.
సో ఫీడ్ ఏమన్నా డ్రాప్ అయిందా సార్?
ఫీడ్ ముందు WhiteGut తగిలిన వెంటనే ఫీడ్ డ్రాప్ అయింది సార్.
ఫీడ్ డ్రాప్ అయింది. ఓకే. మన ప్రోడక్ట్ పెట్టినాక
మన ప్రోడక్ట్ పెట్టిన నుంచి ఫీడ్ మళ్ళీ బాగా రెగ్యులర్గా సేమ్ ముందు ఎలా తీసుకున్నదో అలాగే కంటిన్యూ తీసుకొని
ఫీడ్ ఏమన్నా పెంచుకుంటే వెళ్ళారా సార్?
పెంచుకున్నాం సార్.
Very good.
ఇప్పుడు ప్రజెంట్ ఎనభై కౌంట్లు ఉంది సార్.
ఎనభై కౌంట్లో ఉంది. నమస్కారం అండి, నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ఈస్ట్ గోదావరి ఐపోలవరం మండలం కొమరగిరిలో ఉన్నటువంటి ఎల్లిపై రాజేష్ గారి దగ్గరికి వచ్చామండి. సార్ గారు వచ్చేసి ఒకటిన్నర ఎకరా కల్చర్ చేస్తున్నారండి. నమస్కారం రాజేష్ గారు.
నమస్తే సార్.
సార్, మీకు WhiteGut అనేది చెరువు వేసిన ఎన్ని రోజులకు వచ్చింది సార్?
లాస్ట్ లాస్ట్ క్రాప్ అయితే అరవై కౌంట్లో ఉండగానే మాకు WhiteGut కనిపించిందండి. తర్వాత అరవై నుంచి కౌంట్ వాడడం మొదలుపెట్టిన కాడి నుంచి మేము హార్వెస్ట్ చేసినప్పటికి ముప్పై కౌంట్కి హార్వెస్ట్ చేసాం.
సార్. ముప్పై గంటలు హార్వెస్ట్ చేశారు.
ముప్పై కౌంట్లు తీసినప్పుడు లూసెల్ కూడా ఏమీ లేదండి. లూసెల్ పీస్ కూడా ఏం తీయలేదండి అసలు హార్వెస్ట్లో కూడా.
ఓకే
చాలా ప్రోడక్ట్ వాడామండి అంతకుముందు.
సార్.
WhiteGut నిమిత్తం అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే, పెరుగు ఈస్ట్ అయితే, మెంతులు అయితే, మొత్తం వేరే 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 ప్రోడక్ట్ కూడా వాడడం జరిగింది సార్.
ఓకే. న్యాచురల్ పద్ధతిలో కూడా ట్రై చేశారు.
న్యాచురల్ పద్ధతి కూడా ట్రై చేసాం కదా.
ఇది రోజుకు ఎన్ని గ్రాములు పెట్టారు సార్? ఎన్ని పూటలు పెట్టారు సార్?
రోజుకి వచ్చి పది గ్రాముల చొప్పున పెట్టేవాళ్ళం సార్.
ఓకే.
మార్నింగ్ మేత ఒకటి అండి. అంటే స్టార్ట్ చేసే ముందు ఈవినింగ్ మేత ఆపేసాం సార్.
ఆపేశారు.
ఈవినింగ్ మేత ఆపేసి మార్నింగ్ మేతనే మేము రెండు మేతలో ఎంటీ మేత కొట్టాం సార్. మళ్ళీ ఈవినింగ్ మేత కూడా ఇవి పెట్టడం, అంటే రోజుకి రెండు మేతలు పెట్టేవాళ్ళం సార్. ఇది
ఓకే. ఇది వాడకముందు మీకు ఏమైనా మేతలో డ్రాప్ అయినాయా సార్?
మేతలు డ్రాప్ అయినాయి సార్. లూసీలో కట్
ఇది పెట్టిన తర్వాత మీకు మేతలో తీసుకోవటం బాగా?
మేతలు తీసుకోవడం అది కూడా బాగానే తీసుకుందండి. ఆ లూసియల్ మధ్య కూడా రావడం కూడా కంట్రోల్ అయినాయి.
ఓకే సార్. ఈ క్రాప్లో ఎన్ని రోజులకు వచ్చింది సార్? చెరువు వేసిన ఎన్ని రోజులకు వచ్చింది సార్?
ఫార్టీ డేస్కి వచ్చిందండి. అంటే వన్ ఫిఫ్టీ కౌంట్లో ఉండగా వచ్చింది సార్.
వన్ ఫిఫ్టీ కౌంట్లో వచ్చింది. ఓకే, వన్ ఫిఫ్టీ కౌంట్లో వచ్చినప్పుడు సేమ్ పొద్దున్న సాయంత్రం పెట్టారు.
సేమ్ అలాగే పెట్టాం సార్.
సో ఫీడ్ ఏమన్నా డ్రాప్ అయిందా సార్?
ఫీడ్ ముందు WhiteGut తగిలిన వెంటనే ఫీడ్ డ్రాప్ అయింది సార్.
ఫీడ్ డ్రాప్ అయింది. ఓకే. మన ప్రోడక్ట్ పెట్టినాక
మన ప్రోడక్ట్ పెట్టిన నుంచి ఫీడ్ మళ్ళీ బాగా రెగ్యులర్గా సేమ్ ముందు ఎలా తీసుకున్నదో అలాగే కంటిన్యూ తీసుకొని
ఫీడ్ ఏమన్నా పెంచుకుంటే వెళ్ళారా సార్?
పెంచుకున్నాం సార్.
Very good.
ఇప్పుడు ప్రజెంట్ ఎనభై కౌంట్లు ఉంది సార్.
ఎనభై కౌంట్లో ఉంది. సో అప్పటి నుంచి మీరు ఇది WhiteGut కంట్రోల్ అయిన తర్వాత స్టాప్ చేశారండి, లేదా రోజు మార్చి రోజు ఏమైనా పూటకు పెడుతూ ఒకటి అట్లా పెడుతూ వస్తున్నారా?
కంటిన్యూ పెడుతున్నాం సార్.
కంటిన్యూ.
కానీ అది తక్కువ ఒక ఒక మేత పెడుతున్నాం
రైట్. ఒక్కో మేతకు ఐదు గ్రాములు పెడుతున్నారు.
పెడుతున్నాం సార్.
ఓకే. సో ఓవరాల్గా ఈ ప్రోడక్ట్ మీకు ఎలా ఉంది సార్?
ఓవరాల్గా అయితే మంచి ప్రోడక్ట్ సార్ ఇది, మంచి దమ్మున్న ప్రోడక్ట్ అండి.
సార్.
అది ఈ ఎన్నో ప్రోడక్ట్లు వాడాం కానీ సార్ ఇది ప్రతి రైతుకి మంచి ఎదరికి తీసుకెళ్ళడానికి మంచి ప్రోడక్ట్ అని, ఈ మంచి దమ్మున్న ప్రోడక్ట్ అని చెప్పగలను సార్.
సార్.
అది
జనరల్గా ఏంటంటే సార్, కొంతమంది రైతుల దగ్గర కొందరికి కొందరి దగ్గర రైతుల దగ్గర కూడా కొన్ని కొన్ని వింటూ ఉంటాం, మాకు తగ్గలేదండి, మిగతా వాళ్ళకి తగ్గింది అని అంటే. అలాంటి రైతులకు మీ ద్వారా ఏం చెప్పగలను సార్? అంటే
WhiteGut వచ్చే ముందు అయితే ఇది ట్యాంక్లో ఫాన్లో అమ్మోనియా నైట్రేట్లు ఉంటే ఇది తగ్గడం కొంచెం స్లో అవుతుందండి. అవి ముందు మనం కంట్రోల్ చేసుకుంటే ఇది ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల ఇది పూర్తిగా కంట్రోల్ అవి WhiteGut కూడా పూర్తిగా తగ్గిస్తుంది.
ఓవరాల్గా ఈ ప్రోడక్ట్ ఎలా ఉంది సార్?
అదే టాప్ అండి, అది నిలబెట్టింది ఇదే.
ఓకే.
అది లేదు తీసి అందరూ తీసారు, ఆ ట్యాంక్ తీసారు.
ఓకే.
ఇది ఇది పోతే ఇంక మేము అలా మళ్ళీ అప్పు చేయవలసి వచ్చినాం.
మీరు తీయాల్సిన క్రాప్ను ఈ ప్రోడక్ట్ వల్ల కొంచెం ముందుకు వెళ్ళారని అనుకోవచ్చా?
ఇమ్మే కదండి బాబు, అయ్యా చిత్తూరు రెండు లక్షలు కట్టాం, సీడ్ తెచ్చుకున్నాం, ఇవన్నీ ఇందులోనే కదా. పది వచ్చిన మొదలు కదండి. మరి
సో దీని దీని ద్వారా మీరు ప్రాఫిట్ అయితే పొందారు.
ఇప్పుడు తగ్గే కానీ ముప్పై కొంత తీసే ఉంటాను, మిడిల్ తీసుకున్నామండి.
సార్. సార్.
ఇంక లేకపోతే ఎక్కడ వస్తా?
సో మాకు కూడా రైతు ఎంత హ్యాపీగా ఉంటే మేము ఇంకా అంత హ్యాపీగా చాలా ముందుకు వెళ్తామండి.
నిలబెట్టింది సార్ అది.
నిలబెట్టింది.
ఉన్నది నిలబెట్టింది సార్.
Super sir, super. ఎందుకంటే మేము ప్రోడక్ట్ అమ్మినాము లేదా డబ్బులు తీసుకుని ఇది కాదు సార్. మీరు ఇప్పుడు ప్రోడక్ట్ నిలబెట్టింది అని మీ మీరు ఇప్పుడు చిన్న నవ్వు నవ్వారు కదా సార్, ఆ ఆ సాటిస్ఫాక్షన్ మాకు ఎన్ని వందల కోట్లు ఇచ్చినా కూడా మాకు రాదండి. అది నిజంగా చెప్తున్నా, ఒక రైతు ఆ నవ్వుతో ఏమండి నిలబెట్టింది హ్యాపీ అండి అన్నారు చూడండి, అది మాకు చాలా హ్యాపీ అండి.
చాలా.
మా టీం అందరికీ చాలా బూస్ట్ అండి అది.
మీరు ఇచ్చేది మీరు ఇచ్చారంటే మీరు చెప్పిన విధానం కరెక్ట్గా వాడితేనే అది సూటబుల్.
ఓకే, చూసారు కదండి, ఇవాళ మనము సార్ దగ్గరికి వచ్చిన తర్వాత సార్ మాటల్లో మనము ఆయన ఎంత లబ్ధి పొందారనేది కూడా మనం విన్నాము. సో మీరు కూడా WhiteGut వచ్చిన తర్వాత ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, హార్వెస్ట్ చేయాల్సిన అవసరం అంతకన్నా లేదండి. ఒకసారి ప్రైమ్ shrimp వాడండి. వాడిన తర్వాత అది WhiteGutని కంట్రోల్ చేసి కంప్లీట్గా మీకు కంట్రోల్ చేసి మీకు ఎంత గ్రోత్ని తీసుకెళ్తుంది అనేది మీరే చూడొచ్చండి. ఒకసారి మీరు కూడా వాడండి, వాడి మీరు కూడా దీని యూసేజెస్ అనేది మీరు కూడా ఫీల్ అవ్వచ్చండి. సో thank you Rajesh గారు, thank you so much అండి.